జై గణేశాయ నమః. పెళ్లి ముహూర్తములో వెడ్డింగ్ డేస్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి మూడు తారీఖు పెళ్లి రోజులు ఉన్నాయి. నాలుగు తారీఖు ఉంది పెళ్లి రోజు ముహూర్తములు, ఐదు తారీఖు పెళ్లి ముహూర్తములు, ఆరు తారీఖు పెళ్లి ముహూర్తములు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, ముప్పై ఒకటి ఈ రోజులలో పెళ్లి ముహూర్తములు ఉన్నాయి. ఈ విధంగా పెళ్లి ముహూర్తములు పన్నెండు రాసుల వారికి అందరికీ ఈ ముహూర్తాలలో అయితే పెళ్ళి ఉన్నాయి. ఉదయం ఏడు నర నుంచి ఒంటి గంట వరకు ఏ సమయంలోనైనా ఉండవచ్చు. పదకొండు నుంచి పన్నెండు వరకు ఉండవచ్చు. తర్వాత పెళ్లి ముహూర్తములు వెడ్డింగ్ డేస్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు. ఒకటి తారీఖు పెళ్లి ముహూర్తములు ఉన్నాయి, రెండు తారీఖు ఉన్నాయి పెళ్లి ముహూర్తాలు, నాలుగు, పద్నాలుగు, పంతొమ్మిది కూడా పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖు పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. చివరగా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖు కూడా పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. ఫిబ్రవరి నెలలో సమయము ఇవి పదకొండు నుంచి పన్నెండున్నర లోపు పన్నెండు రాసుల వారికి అనుకూలంగా ఉన్నాయి ఈ పెళ్లి ముహూర్తాలు. ఇది ఫిబ్రవరి నెలలో వచ్చేటటువంటి శుభముహూర్తములు వెడ్డింగ్ డేస్. తర్వాత పెళ్లి ముహూర్తములు వెడ్డింగ్ డేస్ మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ నెలలో పెళ్ళిళ్ళు చాలా ఎక్కువగానే ఉన్నాయి. మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఒకటి తారీఖు పెళ్లి ముహూర్ శుభముహూర్తములు, రెండు తారీఖు శుభముహూర్తములు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు తారీఖు కూడా పెళ్లి శుభముహూర్తములు ఉన్నాయి వెడ్డింగ్ డేస్. ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఈ విధంగా అయితే శుభముహూర్తములు ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు పన్నెండు రాసుల వారికి అనుకూలంగా ఉన్నాయి. ఇవి సమయం, నక్షత్రం అన్నీ కూడా అన్ని అన్ని రాసుల వారికి కూడా అనుకూలంగా ఉన్నటువంటి పెళ్లి రోజులు. పెళ్లి ముహూర్తంలో వెడ్డింగ్ డేస్ ఏప్రిల్ ఎండాకాలంలో చూసుకుంటే మనకు పద్దెనిమిది తారీఖు, పంతొమ్మిది తారీఖు పెళ్లి ముహూర్తములు ఉన్నాయి. ఇరవై తారీఖు, ఇరవై ఒకటి తారీఖు, ఇరవై రెండు తారీఖు కూడా పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. అలాగే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖులో పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులో కూడా పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. April two thousand twenty four.
పన్నెండు రాసుల వారికి అనుకూలంగా ఉన్నాయి. ఇవి శుభదినములు. ఏప్రిల్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనకు పదకొండున్నర నుంచి ఒంటి గంట లోపు ఈ యొక్క సమయం అయితే ఉంది. అలాగే పెళ్లి ముహూర్తములు వెడ్డింగ్ డేస్ మే నెలలో చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగులో మనకు ఈ నెలలో అయితే పెళ్లి ముహూర్తాలు లేవు. పెళ్లి ముహూర్తములు వెడ్డింగ్ డేస్ జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో చూసుకున్నట్టయితే కేవలం ఒకే ఒక రోజు ఇరవై తొమ్మిది తారీఖు మాత్రమే ఉంది ఈ యొక్క పెళ్లి ముహూర్తములు. తర్వాత పెళ్లి ముహూర్తములు వెడ్డింగ్ డేస్ జూలై రెండు వేల ఇరవై నాలుగు two thousand twenty four July తొమ్మిది తారీఖు పెళ్లి శుభముహూర్తములు చాలా బాగున్నాయి. పదకొండు తారీఖు పెళ్లి ముహూర్తం శుభముహూర్తములు చాలా బాగున్నాయి. పన్నెండు తారీఖు, పదమూడు, పద్నాలుగు తారీఖు కూడా శుభముహూర్తములు బాగున్నాయి. పదిహేను తారీఖు కూడా బాగున్నాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పన్నెండు రాశుల వారికి కూడా అలాగే అన్ని నక్షత్రాల వారికి కూడా తొమ్మిది నుంచి పదకొండు, పదకొండున్నర నుంచి ఒకటి గంటల వరకు శుభ శుభ సమయం. జూలై టూ థౌజండ్ రెండు వేల ఇరవై నాలుగు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇవైతే పెళ్లి ముహూర్తాలు జూలై నెలలో. నెక్స్ట్ పెళ్లి ముహూర్తములు వెడ్డింగ్ డేస్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు పెళ్లి ముహూర్తాలు లేవు ఆగస్టులో. అలాగే సెప్టెంబర్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగులో పెళ్లి ముహూర్తాలు లేవు. అక్టోబర్ చూసుకున్నట్టయితే ఈ నెలలో కూడా పెళ్లి ముహూర్తాలు లేవు. కాబట్టి ఈ మూడు నెలలు మూడాలు అంటారు. అంటే పెళ్ళి పన్నెండు రాసుల వారికి అనుకూలంగా లేవు. తర్వాత పెళ్లి ముహూర్తములు వెడ్డింగ్ డేస్ నవంబర్ నెలలో చూసుకున్నట్టయితే మీరు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పన్నెండు తారీఖు పెళ్లి ముహూర్తాలు బా బాగున్నాయి. పదమూడు తారీఖు బాగున్నాయి. పదహారు తారీఖు బాగున్నాయి. పెళ్లి శుభముహూర్తములు పద్దెనిమిది తారీఖు, పదిహేడు, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖు మంచి శుభముహూర్తములు ఉన్నాయి. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ వెడ్డింగ్ డేసు చాలా బాగున్నాయి నవంబర్లో. ఈ శుభ సమయం వచ్చేసి పదకొండున్నర నుంచి పన్నెండు, పన్నెండు నుంచి ఒంటి గంట, అంటే ఉదయం ఏడున్నర నుంచి ఒంటి గంట వరకు ఏ ముహూర్తంలోనైనా పెళ్ళిళ్ళు జరుపుకోవచ్చు ఈ శుభముహూర్తంలో.
లాస్ట్ పెళ్లి ముహూర్తములు వెడ్డింగ్ డేస్ డిసెంబర్లో రెండు వేల ఇరవై నాలుగులో చూసుకున్నట్టయితే నాలుగు తారీఖు ఉంది, ఐదు తారీఖు ఉంది పెళ్లి ముహూర్తములు, తొమ్మిది తారీఖు, పది తారీఖు శుభముహూర్తాలు ఉన్నాయి, పద్నాలుగు తారీఖు కూడా శుభముహూర్తాలు ఉన్నాయి, పదిహేను తారీఖు కూడా శుభముహూర్తాలు ఉన్నాయి. ఎవరైనా పెళ్లి ముహూర్తాల కోసం అన్ని రాసుల వారు నా ఫోన్ నెంబర్కు ఫోన్ చేస్తే మీకు మీ ఫోన్ నెంబర్కు నా ఫోన్ నెంబర్ ఇస్తాను. మీ ఫోన్ నెంబర్ మాకు పంపిస్తే కేవలం తక్కువ ఖర్చుతోనే మీకు పెళ్ళి కార్డు కూడా తయారు చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. కాబట్టి మెసేజ్ చేయండి, మేము కార్డు కూడా తయారు చేసి ఇస్తాం ఏ రాసుల వారికైనా. Thank you. ఒకవేళ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసు చేయడం మర్చిపోకండి. Thank you, thank you so much. ఇంతవరకు ఓపికగా చూసినందుకు కూడా ధన్యవాదాలు.